ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినం నాడు దేవుడు వాక్యము మొదటి తిమోతి మూడవ అధ్యాయము. మొదటి తిమోతి మూడవ అధ్యాయం అనగానే మన జ్ఞాపకం వస్తుంది కదా, అదే చూసుకుందాం. ఇక్కడ కొన్ని వివరాలు లోతుగా కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. హల్లెలూయా కదా. సంఘంలో దేవుని సంఘం గురించి మాట్లాడుతున్నాం. దేవుని సంఘం అనగానే మనం నిర్మించుకున్న నిర్మాణాలు జ్ఞాపకం వస్తాయి. కానీ దేవుని సంఘం అనగా దేవుడు తన స్వరక్తమునిచ్చి సంపాదించిన సంఘము. మన చేతులతో మనం సంపాదించిన సంఘము కాదు. మన చేతులతో డబ్బులు పెడితే అది నిర్మాణమైనది కాదు. ఎలా నిర్మించబడిందంటే దేవుడి స్వరక్తం ఇచ్చి నిర్మాణమైన సంఘము. ఆ సంఘములో యేసుక్రీస్తుల వారికి శరీరము లేదు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనలను వాడుకుంటున్నాడు. వాడుకుంటున్నప్పుడు సంఘములో మరి మనం ఎవరమై ఉంటున్నాం? సంఘములో మనం ఏ పనికి నియమించబడి ఉన్నాం? సంఘములో మనం ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాం? దేవుని సంఘములో ఆయన మహిమ ఎదుట సత్యవంతులుగా ఉన్నామా? నిందారహితులుగా ఉన్నామా? నిర్దోషులుగా ఉన్నామా? యథార్థవంతులుగా ఉన్నామా? ఇలా దేవుడికి నచ్చిన విధంగా ఉన్నట్లయితే ఆయన తనకిష్టమైన పని మీద ఒక పని ముట్టుగా తన సంఘంలో తన మనల్ని నిలబెట్టుకుంటాడు. అదేవిధంగా ఇలా ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎవడైనను అంటున్నాడు. అంటే ఎక్కడ బయట లోకంలో అంటలేడు, దేవుడి సంఘంలో ఎవడైనను అధ్యక్షయ పదవిని ఆశించిన ఎడల అట్టి వాడు దొడ్డ పనిని ఆశిస్తున్నదన్నమాట సత్యము, నమ్మదగినది అంటున్నాడు. అంటే అధ్యక్షుడిగా నేను ఉండాలి, సంఘములో అందరికంటే పెద్దవాడిగా నేను ఉండాలి, పెద్దవారిగా పెద్దదానిగా నేను కనబడాలి, అన్నీ నాకే కావాలి, నేనే చేయాలి అనే హృదయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ పెద్ద పని నాకు కావాలా అని ఆశిస్తాడు. ఆ మాట సత్యము అంటున్నాడు. మరి అలా అలా ఆశించిన వాడు ఎలా ఉండాలి అంటున్నాడు అంటే అధ్యక్షుడగువాడు నిందారహితుడై ఉండాలి. ఎలా ఉండాలని నేను అధ్యక్షతగా ఉండాలని నేను కోరుకుంటున్నా. నేను ఎలా ఉండాలి? నిందలేని దానిగా, నిందలేని వారిగా ఉండాలి. ఎటువంటి నింద ఉండకూడదు, ఎటువంటి అనుమానానికి చోటు రాకూడదు, అంతటి పవిత్రత కలిగి ఉండాలి. ఎవరు? దేవుని సంఘంలో అధ్యక్షత పదవిని ఆశించిన వారు, సంఘ పెద్దలుగా సంఘములో ఉండాలనుకుంటున్న వారు గురించి ఇక్కడ దేవుడు వాక్యం బోధిస్తున్నది. అంటే దేవుడే బోధిస్తున్నాడు. ఎలా ఉండాలి మొట్టమొదటగా అంటే నిందారహితుడుగా ఉండాలి. అదే రెండో విధం చూసుకున్నట్లయితే ఏకపత్ని పురుషుడును అంటున్నాడు. ఏకపత్ని పురుషుడు అనగా నీకు దేవుడి రక్షణ తీసుకున్నప్పుడు నీవు ఎవరో అది నీకు తెలుసు. దేవుడి దగ్గరకు వచ్చి రక్షణ తీసుకొని తన బల్లలో చెయ్యి వేసి తన రక్తంలో పాలిభాగస్థులమైన మనము పరిశుద్ధులమును, పవిత్రులము, నిష్కలంకులమును కదా, నిందారహితులమునై ఉండాలి కదా. ఏకపత్ని అనగా ఒకటే భార్యకు పురుషుడై ఉండాలి, ఒకటే భార్యకు భర్తగా ఉండాలి. ఆ ఇంకా వేరే చిన్న ఇల్లద్దు, ఇంకా మధ్యలో ఇల్లద్దు, రెండో ఇల్లద్దు, మూడో ఇల్లద్దు, కంటి చూపు ద్వారా కూడా ప్రేయసద్దు.
హృదయములు ఆలోచించుకుంటానికి కూడా ప్రియురాలొద్దు. శరీరం అక్కడి వరకు వెళ్ళడం మాట ఆపితే అక్కడ అలా హృదయములోకి ఆలోచన కూడా రాకుండా అంత పవిత్రంగా ఏకపత్ని పురుషుడుగా ఉండాలి, ఒకటే స్త్రీకి భర్తగా ఉండాలి అని అంటున్నాడు. రెండో విషయం అయింది అది కదా. ఇప్పుడు మూడో విషయం అయితే చూసుకుంటాం. మితానుభవముడును అంటున్నాడు. ఎక్కువ అనుభవము కలిగిన వ్యక్తి ఉండాలి. ఎక్కడ? క్రీస్తులో. స్వస్థ బుద్ధి గలవాడును అంటున్నాడు. అంటే మంచి బుద్ధి కదా. మితానుభవం అంటే ఎక్కువ అనుభవం. ఎక్కడ? క్రీస్తు యేసు లోపల ఎక్కువ ఆధ్యాత్మికమైన అనుభవం ఉండాలి. ఆధ్యాత్మికమైన నడక నడిస్తే ఆధ్యాత్మికమైన అనుభవములోకి దేవుడు నడిపిస్తాడు, క్రీస్తు వైపు నడిచినట్లయితే కదా. స్వస్థ బుద్ధి ఎలా వస్తుంది? మంచి బుద్ధి అని అంటే బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు యేసుక్రీస్తుల వారి దగ్గర గుప్తంలో అయి ఉన్నాయి. అవి ఆయన దగ్గర ఉన్నవారికి, ఆయనతో ఉన్నవారికి మాత్రమే అనుగ్రహిస్తాడు. ఈ వ్యక్తి ఆశించిన పదవిని ఆశించిన వ్యక్తి, సంఘ పెద్దగా ఉండాలని కోరుకున్న వ్యక్తి అలా నడిస్తే, దేవుణ్ణి అనుసరించి ఆ దేవుని నమ్ముకొని అత్తుకొని నడిస్తే అప్పుడు ఇవి అనుగ్రహించబడతాయి అని ఏమంటున్నాడు. ఇంకా మర్యాదస్తుడును. హల్లెలూయా. ఇక్కడ చాలా విలువైనది మాట, మర్యాదస్తుడును. మర్యాదగా అతను నటించి ప్రవర్తించడము కాదు, ఇతరులను అతడు మర్యాద పూర్వకంగా ప్రేమించాలి, ఇతరులను అతడు మర్యాద పూర్వకంగా ఆహ్వానించాలి, అతడు మర్యాద పూర్వకంగా క్రీస్తులోకి ప్రజల్ని నడిపించాలి. సంఘములో ప్రతి విషయంలో ఎక్కడ ఎవరు అల్లరి రేపినను, అపవాది రెచ్చగొట్టినను అతడు మర్యాదని ఆత్మనే రింపుకొని మర్యాద పూర్వకంగానే జీవించాలి. ఎక్కడ? దేవుడి సంఘములో ప్లస్ సమాజంలో ఆ విధంగా జీవించే వ్యక్తి కావాలి దేవుడికి అంటున్నాడు. అని ఏమంటున్నాడు? మద్యపానీయు కొట్టువాడును కాక. హల్లెలూయా. ఎవరట? మద్యపానీయు అంటే తాగుబోతు. ఏ పొద్దున్న దాకా పనిచేసినాం ఒక గ్లాస్ ఎడ పుచ్చుకుంటున్నాం అనేది కాదు. మరలా ఏ మనం దేవరని చూస్తుండ్రు, అందరు పెద్ద పెద్ద పాస్టర్లు తాగుతుర్రు, మనం తాగుదాం అనే విషయము కాదు. దేవుడు చెప్తున్నాడు మద్యపానం వద్దు, కొట్టువాడద్దు. అంటే గొడవకు దూరేవాడొద్దు, ఎవరద్దు? కొట్టువాడు అంటున్నాడు. దెబ్బలు కొట్టేవాడద్దు, తిరుగుబాటు చేసేవాడద్దు, దెబ్బలు పడాలి. క్రీస్తు లోపల ఉన్నవాడు దెబ్బలు పడాలి. అది ఇంకా మొదటగా సంఘ పెద్దగా అధ్యక్ష పదవి ఆశిస్తున్నారు కాబట్టి వారు ఇంకను దీనత్వంలోకి రావాలి, ఇంకను తగ్గింపులోకి రావాలి. వారు ఉన్నది మాట్లాడాలంటే క్రీస్తు లోపల చచ్చిపోవాలి. ఈ లోకంలో వారు చచ్చిపోవాలి, సారీ, లోకంలో చచ్చి క్రీస్తులో బ్రతకాలి. ఉన్న మాటకొస్తే ఈ విధంగా ఉన్నవాడు అధ్యక్ష పదవికి పనికొస్తాడు. సాత్వికుడును, సాత్వికమైన మనసు ఎవరు ఎన్నన్నా ఎక్కడ ఏమి జరిగినా ఏమియు తనకు అంటనట్టు చీమ కూడా కుట్టనట్టు ఉండి జీవితాన్ని అలా దేవునిలో మలుచుకొని క్రీస్తు కార్యములు చేయువాడు మాత్రమే సాత్వికుడుగా ఉంటాడు. అదే కాదు, ఇంకో విషయానికి వస్తే ఇక్కడ అంటాడు, జగడము ఆడని వాడును ఎప్పుడూ అల్లరి పాలు చేస్తాడు. ఎప్పుడు అల్లరి, ఎవరి కొంపలు కూలుద్దామా, ఎవరికి తాకులాట పెడదామా, ఎవరిని తిడదామా, ఎవరిని ఏమందామా, ఎవరిని ఎలా మాట్లాడదామా అని. అలాంటి హృదయము కలిగి ఉండకూడదు. జగడము ఆడకూడదు. ఎక్కడ ఆడకూడదు? సంఘములో చిన్న చిన్న వాటికి అల్లర్లైతాయి. దానిని మాన్పే సాత్వికమైన మనసు ధరించుకునాలి, దాన్ని మాన్పే సమాధానమైన మనసు ధరించుకునాలి. కానీ నాదే జాగాల, నేనే ఉండాల, నా మాటనే వినబడాల, అక్కడ నాదే నెగ్గాల అని అల్లరి అల్లరి చేసి గొడవలు గొడవలకు నాది ఎట్లా నిలబెడతలేరు, నన్ను ఎలా ఉంచుతలేరు అని అల్లరి అల్లరి చేసి గొడవలు చేసేవాడు దేవుడికి అక్కరలేదు అంటున్నాడు. అదే కాదు, ధనాపేక్ష లేనివాడునై, అంటే డబ్బు మీద ఆశ ఆసక్తి లేనివాడే సంఘ పెద్దగా ఉండాలి. ఎందుకు? సంఘములో ఉన్న డబ్బును చూడగానే యేసుక్రీస్తు ప్రజల రక్తము చెమట క్రీస్తు సన్నిధిలో అర్పిస్తుండగా ఆ డబ్బును చూడగానే ఇస్కరియోతు యూదా అయిపోతారు అన్నట్లు. ఇస్కరియోతు యూదా అయిపోయి ప్రజలందరినీ ధనాపేక్ష కలిగి వారి రక్తము తాగుతూ, నేను సంఘ పెద్దను కదా, సంఘానికి ఇది కావాలి, సంఘానికి అది కావాలి, సంఘం అది పాడైపోయింది, సంఘంలో ఇది పాడైపోయింది, ఈ గోడ కట్టాలి, ఆ గోడ కట్టాలి, ఇవ్వండి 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 అని దోమలు మనుషుల రక్తం పీల్చినట్లు వాళ్ళు, అటువంటి వాళ్ళు విశ్వాసుల రక్తం పీల్చనై ఉంటున్నారు. కాబట్టి ధనాపేక్ష లేని వాడై ఉండాలి అని ప్రభుల వారు కోరుకుంటున్నాడు. అని ఏమంటున్నాడు ఇక్కడ? సంపూర్ణమైన మాన్యత కలిగి, ఎలా సంపూర్ణంగా క్రీస్తులో సమర్పించుకునాలి, సగము సగము కాదు, క్రీస్తుతోనే జీవించాలి. ఎలా ఉండమనన్నారు అక్కడ భక్తులు, అలా ఉండాలి అంటున్నాడు. కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు, ఎవరినట స్వాధీనపరచుకొనుడు? తన పిల్లలను. కొందరు పిల్లలను కాదనుకుంటారు, దేవుడి పిల్లల్ని పరిపాలిస్తాం మేము సంఘ పెద్దలుగా ఉంటామని వస్తారు. తన చేతుల కష్టం చేత తన బిడ్డలకు ఒక ముద్ద పెట్టలేని వాడు సంఘ పెద్దగా నేను ఉంటాను, సంఘంలో నేను తింటాను, నేను ఉంటాను, నిలబడతానని వస్తాడు. ఇటువంటి వారు ఈ సమాజంలో ఉంటున్నారు, ఉన్నారు. కాబట్టే భక్తులు ఆ రీతిగా పలికారన్నట్లు అని అంటున్నారు. తన పిల్లలను తన స్వాధీనం అందు తనతో తనతో కూడా చేర్చుకునాలి. పిల్లల్ని కాదని, భార్యను కాదని పుట్టింటికి వెళ్ళగొడుతూ, పుట్టింటిలోకి తోలిసివేస్తూ, ఆ అది పనికి రాకుండా ఉండి తిరిగి సంఘముతో సంఘంలో దేవుని పిల్లల్ని స్వాధీనపరచుకొని చేస్తామని వస్తారు కదా. అది మూర్ఖమైన స్వభావం అన్నట్లు. అని ఏమంటుండు, తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఎవరిని ఏలాలి? ఇంటి వారిని. అంటే తన భార్యను, తన బిడ్డలను మొట్టమొదటగా పరిపాలించాలి. కుటుంబంలో యజమానుడు భర్త. ఆ భర్తనే పునాది పైకప్పు కావాలి. ఆ పునాది పైకప్పు రెండు భర్తనే అయినప్పుడు కింద పునాదిగా గట్టి ఉండాలి, పైన కప్పుగా ఉండాలి, మధ్యలో భార్య పిల్లల్ని కాయాలి, నిలబట్టేటట్టుకు శక్తినిచ్చాలి, పైనుంచి ఏది రాకుండా కాయాలి. అప్పుడు అటువంటి వాడు తన బిడ్డలను పోషించాలి, భార్యను సంతోషపెట్టాలి, తన కుటుంబం కొరకు సమస్తము సంపాదించాలి, తన కుటుంబంను ఆదరించాలి, రక్షించాలి, ఏ కీడుపాడు రాకుండా కుటుంబమును దేవుడి లోపలికి నడిపించాలి. అట్టి వాడై ఉండాలి, కుటుంబమును మొదటగా పరిపాలించాలి అంటున్నాడు. అట్టి వాడై ఉండి కుటుంబమును ప్రేమించి భార్య బిడ్డల్ని రక్షించి అన్ని రకాల ఉన్నవాడు, ఈ నలుగురిని పోషించిన వాడు రేపు నలభై మందిని కూడా పోషించే జ్ఞానము దేవుడిస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు కుటుంబంకు చాలా విలువిచ్చాడు. ఆ కుటుంబంను పరిపాలిస్తే గనక ఆ పరిపాలించే శక్తి దేవుడి నుంచి పొందుకొని అలా నడిచి కుటుంబమును కాచుకొని సాదుకుంటే గనక దేవుడు దాంట్లో నమ్మకంగా ఉన్నాం కాబట్టి ఇక్కడి నుండి తీసుకెళ్ళి ఎక్కడ తన సంఘం అనగా తన ఇంటిలో అధ్యక్షుడిగా ఉంచుతాడు అటువంటి వారిని. ఇక్కడ నలుగురినే పరిపాలించిన, ముగ్గురినే పరిపాలించని నీవు నేను రేపు దేవుడి పిల్లల్ని పరిపాలిస్తాం, తగుదునమ్మా తగుదునయ్యా అని బయలుదేరితే దేవుడు గుడ్డివాడా? దేవుడు కళ్ళు లేనివాడా? చెవిటి లేనివాడా? చెవిటివాడా? మనం చేస్తున్న క్రియలు చూడట్లేదా? మనం మాట్లాడుతున్న వేస్తున్న రంకెలు చూడట్లేదా? దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఎలా ఉండాలి? కుటుంబాన్ని పరిపాలించుకునే వారిగా ఉండాలి అంటున్నాడు. అదేవిధంగా ఇంకా చూసినట్లయితే అతడు గర్వాంధుడై అపవాదికి అంటున్నాడు. ఇంకా గర్వాంధుడు, గర్వం ఏ మాత్రం ఉండకూడదు. అహంకారం, అహంకారం, నేను అధ్యక్షత పదవి ప్రతి సంఘంలో నాకు చెప్పాలా, నాకే తెలియాలా, నా మీదకించి నడాలని గర్వాంధం ఉండకూడదు అని అపవాదికి కలిగిన శిక్షా విధిలో శిక్షా విధికి లోబడకుండునట్లు. అపవాదికి ఏం కలిగింది? అన్ని నేనే, గర్వం వచ్చేసింది కదా, అన్ని నేనే, అన్ని నేనే, దేవుడికి అన్ని నేనే ఇయ్యాల, నేనే ఇస్తా, నేనే నేనే అన్నది లూసిఫర్. తన్నుడు తన్నిండేసయ్య, అచ్చి నేల మీద పడ్డది. ప్రధాన దూత, మొట్టమొదటి దూత, దేవుడి దగ్గరికి ఒక్కతే వెళ్ళేది అన్న దూత. అంత ప్రధాన ప్రత్యేకత దేవుడిచ్చిండు. ఒక్కతే అర్పించేది బలులు దేవుడికి, యెహోవా తండ్రికి. అటువంటిది గర్వాంధుడుగా కలిగి నేనే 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 అనుకున్న తీసి దేవుడు ఆయన నేల మీద పడేసిండు. ఇప్పుడు లూసిఫర్ అయింది. అంటే అటువంటిది లేక అపవాది విషయంలోకి లేక లోబడకున్నట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు, అలా ఉండకూడదు అనేమంటున్నాడు. మరియు అతడు నిందల పాలై అంటున్నాడు, నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు. ఎలానట? నిందల పాలు కాకూడదు. ఎందుకు నిందల పాలు అంటే నిందలు అనేవి రెండు రకాల ఉంటాయి. శోధనలోకి వచ్చే నిందలు వేరు, తనను తాను చేసుకున్న దానికి వచ్చే నిందలు వేరు. ఏ విషయంలో నిందల పాలు అతను కాకూడదు, నిందల పాలు కాకూడదు. ఇంకా చూసినట్లయితే ఏమంటుండు, ఆ అపవాది ఊరిలో పడకపోకుండానట్లు. అంటే అపవాది ఊరిలో ఎప్పుడు పడతాం? అవిశ్వాసములోకి వచ్చినప్పుడు పడతాం, బలహీనతగా ఉన్నప్పుడు పడతాం, భక్తిహీనతలతో ఉన్నప్పుడు పడతాం కదా. మన మనసు, మన కన్ను, మన చెవి అంతయు చెడు తలంపుల చేత ఆలోచనతో రింపబడ్డప్పుడు అప్పుడు అపవాది ఊరిలో పడిపోతాం మనం. ఎందుకంటే మనకు క్రీస్తు యేసునందు విశ్వాసము లేదు, క్రీస్తులో నడవట్లేదు, క్రీస్తులో నిలవట్లేదు, క్రీస్తు ఆలోచనలు మనలో లేవు. వాక్యానుసారమైన వాక్యానుసారము అందులో వాక్యములు ఉన్న సారము మన జీవితంలో లేదు, వాక్యములున్న సారము మన జీవితంలో కట్టుకోలేము. కాబట్టి మనం అక్కడ ఏమైపోతున్నామంటే అపవాది ఊరిలో పడిపోతున్నాం. కాబట్టి అక్కడ అంటుండు పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత. ఎవరి చేత? వెలుపలంటే బయట, అంటే అన్యులు, అంటే లోకము. సంఘం వెలుపలి వారి చేత ఏమై ఉండాలి? మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. హల్లెలూయా. సంఘములో నేను నేను పాడతాం, ప్రవచిస్తాం, ప్రకటిస్తాం. ఇక్కడ నిన్ను నేను నన్ను నువ్వు ఇసురు కొనడం కాదు, ఇసురునగర్రబట్టి బయట ప్రజలు, శత్రువు కూడా మన గురించి సాక్ష్యం చెప్పాలి, క్రీస్తులో వారు ఎటువంటి వారు అనేది. అలా వెలుపలి వారికి కూడా, అంటే వెలుపలి వారితో కూడా సమాధానంగా ఉండాలి, అంటే వారితో కూడా మర్యాదగా ఉండాలి, వారితో కూడా ప్రేమ పంచి ఇవ్వాలి, వారికి కూడా అట్ వారికి కూడా సహాయము చేయాలి, వారిని కూడా క్రీస్తు బిడ్డలని ప్రేమించాలి, అట్టి తత్వము కలిగి ఉండాలి అని ఏమంటున్నాడు? అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను మిగుల మద్యపాన శక్తులను దుర్లాభమును ఆపేక్షించువారనే ఉండక అంటున్నాడు కదా. ఆయన ఏమంటుండు? విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను అంటున్నాడు. ఎలా ఉండాలని అంటున్నాడు ఇక్కడ? విశ్వాస మర్మమును, దేవుడి వాక్య మర్మమును, విశ్వాసం దేవుడు ఉన్నదాని లేనట్టు లేనిదని ఉంటే సమర్థుడు అని ఆ మర్మమును ఎరిగి పవిత్రమైన మనస్సాక్షి, అపవిత్రమైన మనస్సాక్షి కాదు, పవిత్రంగా ఉండాలి. ప్రతిదానికి సత్యము, నీతి, న్యాయము, పవిత్రమైన దేవుడికి సంతోషపెట్టే హృదయము, పవిత్రమైన మనస్సాక్షిని ధరించుకొని అక్కడ ఏమంటున్నాడు? గై కొనాలి. ప్రతిదీ దేవుడి విషయంలో గై కొనాలి, గమనించాలి. అట్టి వారు ఉండవలెను అని అంటున్నాడు. అని ఏమంటున్నాడు? మరియు వారు మొదట పరీక్షింపబడవలెను. ఎలానట? మొట్టమొదటగా వారు పరీక్షింపబడాలి, పరీక్షలో నెగ్గాలి. వారు ఎలా చూస్తున్నప్పుడు, పరీక్షలు పరీక్షిస్తున్నప్పుడు, ప్రతిదీ పరీక్ష అంటే కూడా కొన్ని ఎగ్జామ్లు ఉంటాయి, కొన్ని పోటీలు ఉంటాయి కదా, అవి అట్లన్నిట్లలో ఎలా ఉండాలి అని అంటే మొదట పరీక్షింపబడాలి. తర్వాత వారు అనింద్యులైతే, అని నిందలేని వారైతే తర్వాత ఏమైతే పరిచారకులుగా ఉండవచ్చును, అప్పుడు ఉండవచ్చును అంటున్నాడు. అంటే సంఘాలకు కావలసిన గుణములు ఇలా ఉండాలి అని భక్తులు తెలియపరిచారు. సంఘము ఈ విధంగా ఉంటేనే, ఇటువంటి వారు ఉంటేనే సంఘము దేవుని, అటువంటి వారు సంఘానికి కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడికి నచ్చిన విధంగా ఉంటే దేవుడి సంఘము అభివృద్ధి అవుతుంది, ఆత్మల పంట కోస్తాము, సంఘము నానాటికి క్రీస్తు సైన్యంగా మార్చబడుతుంది. లేదు అని అంటే దేవుడు మనల్ని ఎన్నుకోడు. ఒకవేళ ఎన్నుకోకుండా మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఉన్నామనుకో, అది దేవుడి సంఘాన్ని మనం నాశనం చేసిన వారమవుతాం. కాబట్టి దేవుడి సంఘము తన ఎలా కట్టుకున్నాడో తనకు తెలుసు, తన కట్టుకుంటాడు. ఇటు వాక్యం మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.